దీంట్లో కూడా చాలా మంది ఉందండి, రెండు ఎకరాల స్థలం ఇచ్చారు.
ప్లేస్ ఉందా అక్కడ మనకు?
మరి కొండశెట్టి బుజ్జి గారు తెలుసు కదా మీకు, నాగేశ్వరరావు వారు.
ఓకే ఓకే.
నారాయణ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామయ్య పాదపద్మాలకు నమస్కారం. ముందుగా ఈ భద్రాచలం పేరు చెప్తేనే ఒక తెలియనటువంటి ఒక మంచి పులకరింత. అటువంటి భద్రాచలంలో ఆ రామయ్య పదఛాయలో మనం ఇక్కడ మనం కూనవరం, అక్కడ పాత గుండాల దగ్గరలో రెండు కిలోమీటర్లు ఇక్కడ రోడ్డు పాయింట్లోనే మనకి కొండిశెట్టి నాగేశ్వరరావు గారని మనకి అష్టలక్ష్మి ఆశ్రమానికి రెండు ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో మనం రేపు మార్చి పాల్గొన మాసం మార్చి పన్నెండో తేదీ నుంచి మనం ఇరవై మూడో తేదీ వరకు లోక కళ్యాణార్థం ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం మనం చేస్తున్నాం. మనం అంటే భగవంతుడు మన చేత మంచి కార్యక్రమాన్ని జరిపిస్తున్నాడు. మంచి కార్యక్రమాలు జరగాలండి సమాజంలో, ఎప్పుడూ జరగాలి, జరుగుతూనే ఉండాలి. గలగలా పారే సెలయేరు ఎలా అయితే చక్కగా సాగుతూ ఉంటుందో అలాగే మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉండడం వల్ల సమాజం బాగుంటుంది. సమాజంలో అంటే అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, వీళ్ళందరూ బాగుండాలి. మనది భారతదేశం కదా. మన భారతదేశంలో ఉండేటువంటి ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో రకాల వ్యవస్థలు, ఎన్నో రకాల జాతులు, ఇవన్నీ అందరూ కూడా ఆ సుభిక్షంగా ఉండాలి, పాడి పంట సమృద్ధిగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. మనిషిని మనిషి చూసుకున్నప్పుడు ఆప్యాయంగా మంచి చిరునవ్వుతో పలకరించుకునేటట్టుగా ఉండగలగాలి. మన మధ్య ఒక మంచి స్నేహబంధం, ఒక మంచి ఎఫెక్షన్, మంచి అటాచ్మెంట్ మన మధ్య ఉండాలి. దానికి మనందరినీ కలిపేది భగవంతుడి అనుగ్రహం ఒక్కటే. అందుకనే మనం అష్టలక్ష్మి యాగం ఇప్పటికీ గత పదహారు సంవత్సరాల నుంచి మనం ఇప్పటికి ఇరవై రెండు యాగాలు మనం చేయడం జరిగింది. ఇరవై మూడో అష్టలక్ష్మి యాగం మనం భద్రాచలం రామయ్య పదఛాయలో చేస్తున్నాం. మార్చి పాల్గొన మాసం మార్చి మనకి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు ఈ పరమ పవిత్రమైనటువంటి యాగానికి భక్తులందరికీ స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా అహోబిల జీయర్ స్వామి, అలాగే శ్రీ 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 దేవనాథ్ జీయర్ స్వామి, శ్రీ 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 అష్టాక్షరి జీయర్ స్వామి పెద్దలు పీఠాధిపతులు వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇంకా తదితర పెద్దలు మహానుభావులు కూడా వస్తున్నారు. శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం అమ్మవారి యాగం జరుగుతుంది. ముఖ్యంగా యాగంలో ఉండేటటువంటి ఆ మాధుర్యం ఏంటంటే ఆ యాగశాల చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తే చాలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అక్కడ వేంచేసి ఉంటారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం మంత్రాలు చక్కగా, అలాగే నాలాయిరం దివ్య ప్రబంధం నాలుగు వేల పాసురాలు అక్కడ విన్నపం జరుగుతూ ఉంటుంది. రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు వాల్మీకి మహర్షి అనుగ్రహించినటువంటి శ్రీమద్ రామాయణం అది సంపుటీకరణతో చక్కగా మనకి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారి మూలమంత్రంతో జరుగుతూ ఉంటాయి. పెద్దల పండితుల ప్రవచనాలు, కీర్తనలు, భజనలు, అబ్బా అమ్మవారి ప్రసాదాలు ఒకటా రెండా, అబ్బా ఎంతో కోలాహలంగా జరుగుతుంది. ఒక ఆధ్యాత్మిక సంబరాలు అంబరాన్ని తాకుతున్నట్టుగా సాగుతూ ఉంటుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి యాగానికి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా ఆ చక్కని కార్యక్రమానికి మాధవరెడ్డి గారు చక్కని సహకారం అందిస్తున్నారు. మా ముఖ్యంగా భాస్కర్ గారు, జయ గారు, వారి దంపతులు, అలాగే ఇక్కడ అష్టలక్ష్మి వైభవ దీపిక అని ఉంది. ఆ అందరూ కూడా ఈ పరమ పవిత్రమైన కార్యక్రమంలో వారి సహకారాన్ని అందిస్తూ ముందుకు మనం సాగుతున్నాం. భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ.
శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ సాక్షాత్తు శ్రీరామచంద్ర మహాప్రభు పాదాల చెంత రేపు మార్చి పదమూడు నుంచి మార్చి ఇరవై ఒకటో తారీఖు వరకు నిర్వహించేటువంటి అష్టలక్ష్మీ యాగం యజ్ఞం మహా గొప్ప కార్యం. ఈ కార్యానికి శ్రీ శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారి పర్యవేక్షణలో వారి సమక్షంలో నిర్వహించేటువంటి ఈ గొప్ప మహాయజ్ఞం ఇది. ఈ ప్రాంతం వాసులకే కాకుండా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో నివసించే వారితో పాటుగా ఈ భద్రాచల సీతారామచంద్ర స్వామి చెంతకు వచ్చేటువంటి భక్తులందరికి కూడా మహా భాగ్యం అని చెప్పుకోవాలి. గతంలో పదిహేను సంవత్సరాల క్రితం, పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితం ఎటపాక గ్రామంలో అతిరాత్రం అని ఒక మంచి గొప్ప కార్యాన్ని నిర్వహించారు. అలాగా అంత స్థాయిలో అంత యజ్ఞాన్ని మళ్ళీ ఇప్పుడు స్వామివారు ఇక్కడ తలపెట్టడం, సాక్షాత్తు ఉష్ణగుండాల స్వామివారికి సంబంధించినటువంటి ఉష్ణగుండాలు ఏదైందో ఆ ఉష్ణగుండాలకు సమీపంలో మరి జాతీయ రహదారి ముప్పయో నెంబరు రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటిది భద్రాచలం మెయిన్ బస్టాండ్ దగ్గర నుంచి ఆ యజ్ఞం జరిగేటువంటి ప్రదేశానికి నాలుగు కిలోమీటర్లు మాత్రమే. వైజాగ్, పాపికొండలు, చింతూరు, రాజమండ్రి వెళ్ళేటువంటి రహదారిలో ఉన్నటువంటి ప్రాంతం, చక్కటి ప్రదేశం. మరి రా సాక్షాత్తు రాముడు పాదాల చెంత జరిగే ఈ బృహత్తరమైన కార్యక్రమం, ఈ యజ్ఞంలో పాల్గొంటే విద్యార్థులు, మహిళలు, వ్యాపారస్తులు, చదువుకునేవారు, ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్లు అందరికి కూడా ఆరోగ్యము, అష్టై ఐశ్వర్యము, ఆర్థికము, అలాగే అనారోగ్యానికి ఉన్న వాళ్ళు ఆరోగ్యవంతులు అవ్వడం, ఆ ఆర్థిక పరిస్థితులు స్థితిగతులు మెరుగుపడటం కొరకు, అలాగే విద్యార్థులైతే చక్కటి భవితవ్యం కొరకు చక్కటి ఆరోగ్య చక్కటి చదువుని ప్రసాదించేటువంటిది హయగ్రీవ హోమము, హయగ్రీవ పూజ, అలాగే శ్రీమూర్తులకి సుమంగళి పూజ, సుమంగళి కుంకుమ పూజ, సుమంగళి హోమం, ఇట్లా మంచి బృహత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఈ స్వామివారు. ఈ ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా అందులో ఇన్వాల్వ్మెంట్ చేసి మరి అందరినీ యావన్ మంది భక్తుల్ని పిలవడానికి సంకల్పించినాం. కాబట్టి ఈ ఛానల్ ద్వారా చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ పన్నెండు రోజులు పార్టిసిపేట్ చేయండి. పన్నెండు రోజులు పన్నెండు రకాల హోమాలు ఉంటుంటాయి. పన్నెండు రోజులు అక్కడ మంచినీటి సదుపాయం ఉంటుంది. పన్నెండు రోజులు నిరంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. మరి ఇంత మంచి కార్యక్రమంలో అక్కడ పాల్గొన్న, మనము ద్రవ్యం ఇచ్చినా, అక్కడ పాల్గొన్న, కంటితోని చూసినా, లేవో అక్కడ కార్యక్రమాన్ని చూడటానికి ఇంకొక భక్తుల్ని మనము అక్కడికి ఆహ్వానించినా కూడా ఆ పుణ్య ఫలితాన్ని మనం తీసుకునేటువంటి మంచి అవకాశం ఉంటది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం మనకి ఈ ప్రాంతంలో జరగటం, సాక్షాత్తు రామచంద్ర మహాప్రభు కాడికి రామచంద్రుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత మనం అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ యజ్ఞంలో పాల్గొనేటువంటి భాగ్యం మనకి చక్కగా ఉన్నది, ఈ దగ్గరలో ఉన్నది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు సేవ చేసుకోవచ్చు. సేవ లేదు అని అంటే దర్శనం చేసుకోవచ్చు. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఇంకేదైనా ద్రవ్యాలు ఇవ్వాలనుకుంటే ద్రవ్యం ఇవ్వచ్చు, అన్నదానానికి ఇవ్వచ్చు. ఏ రకమైన సేవ చేసుకోవడానికైనా, అది ఆర్థిక సేవ అయినా కావచ్చు, అక్కడ మనం శారీరక శ్రమతో కూడుకున్న సేవ అయినా కావచ్చు, ఆర్థిక సేవ అయినా కావచ్చు, ఏ సేవ అయినా చేయడానికి స్వామివారు అక్కడికి ఆహ్వానిస్తున్నారు. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఇందులో ప్రతిరోజు జరిగే కార్యక్రమం కూడా ప్రతి విశిష్టత కల హోమం కాబట్టి, యజ్ఞం కాబట్టి ఆ యజ్ఞ ప్రసాదాన్ని మనందరం కూడా అనుభవించాలని, స్వీకరించాలని చెప్తూ శ్రీ శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారికి ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన వారి పాదపద్మములకు.